tollywood లో ఒకే కథతో చాలా సినిమాలే తెరకెక్కాయి. అందులో కొన్ని హిట్స్ అయితే మరికొన్ని ఫ్లాప్స్గా మిగిలాయి. అలాంటి సినిమాలు చాలానే ఉన్నాయి. బాలయ్య నటించిన మూవీ స్టోరీలో Mahesh Babu నటించి ట్రెండ్ సెట్టర్ రికార్డులు సృష్టించారు. బాలయ్య ఫ్లాప్ మూవీ స్టోరీ మహేష్ బాబుకు బిగ్ బ్రేక్నిచ్చింది. అసలు బాలయ్యకు కలిసిరాని కథతో Mahesh Babu ఎలాంటి సక్సెస్ సాధించారు, అసలు ఆ మూవీ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన Abs Cine Focus ఛానల్కి 10K subscribers అయ్యారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ స్పెషల్ thanks. మన ఛానల్ డెవలప్లో ముఖ్య పాత్ర పోషించిన మీ అందరికీ పేరు పేరున thanks చెబుతున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న మీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయగలరని మనవి. tollywood మూవీకి సంబంధించిన విషయాలను మీ ముందుకు తీసుకొస్తున్నాం. అలాగే మీకు తెలుగు సినిమాలకు సంబంధించిన ఏ విషయాలు కావాలో కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోస్ ద్వారా మీ ముందుకు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చే స్పీడ్ రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. Mahesh Babu సినీ కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచిన చిత్రం శ్రీమంతుడు. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కింది మూవీ. వరుసగా ఫ్లాప్స్ వస్తున్న టైంలో మహేష్ బాబుకు కంబ్యాక్ చిత్రంగా నిలిచింది శ్రీమంతుడు. గ్రామాన్ని దత్తత తీసుకునే కాన్సెప్ట్తో తెరకెక్కి నాన్ ఇండస్ట్రీ రికార్డును సృష్టించింది. హీరోయిన్ కారణంగా తన సొంత ఊరికి వెళ్లి గ్రామాన్ని దత్తత తీసుకొని ఎలా డెవలప్ చేశారు, మధ్యలో విలన్స్ అడ్డుపడితే హీరో ఏం చేశాడు, చివరికి ఏం జరిగింది అనే కాన్సెప్ట్తో రూపొందించాడు దర్శకుడు కొరటాల శివ. సింపుల్ స్టోరీ లైన్కి డిఫరెంట్ స్క్రీన్ ప్లే యాడ్ చేసి తెరకెక్కించడంలో సక్సెస్ కావడంతో శ్రీమంతుడు టెరిఫిక్ రికార్డు సృష్టించింది. 100 కోట్లకు పైగా షేరు, 165 కోట్లకు పైగా గ్రాస్ రాబట్టింది. బాహుబలితో పోటీ పడి మరీ సక్సెస్ సాధించింది శ్రీమంతుడు. సరిగ్గా 1984లో శ్రీమంతుడు కాన్సెప్ట్తో ఓ మూవీ వచ్చిందని చాలామందికి తెలియదు. 1984లో కె విశ్వనాథ్ దర్శకత్వంలో బాలయ్య నటించిన చిత్రం Janani janmabhoomi. హీరోయిన్గా సుమలత నటించింది. హీరోయిన్ ప్రేమ కోసం తన గ్రామానికి బయలుదేరుతాడు హీరో. అక్కడ చీరలు నేసే వృత్తిలో చేరతాడు హీరో. ఆ గ్రామంలో కొన్ని ప్రాంతాలను డెవలప్ చేస్తుంటాడు. మధ్యలో విలన్స్ అడ్డుపడడం, వాళ్ళతో హీరో పోట్లాడడం, చివరికి వారిని వధించి తన దగ్గర ఉన్న డబ్బుతో ఊరిని ఎలా డెవలప్ చేశారు అనేది క్లైమాక్స్లో ఉంటుంది. హీరో కోటీశ్వరుడు అని అందరికీ చివరిలో తెలుస్తుంది. బాలయ్యకు తల్లిగా శారద నటించింది. ఆల్మోస్ట్ Srimanthudu, Janani janmabhoomi మూవీ స్టోరీస్ ఒకటే. అప్పటికే Balakrishna కు మాస్లో ఫాలోయింగ్ పెరగడంతో ఈ మూవీని చూడడానికి అంతగా ఇష్టపడలేదు ఆడియన్స్. స్టోరీ లైన్ లెంతీగా ఉంటుంది. కె విశ్వనాథ్ గారు కమర్షియల్ హంగులను స్క్రీన్పై పర్ఫెక్ట్గా చూపించలేకపోయారు. బాలయ్యకు కలిసిరాని కథతో Mahesh Babu బ్లాక్ బస్టర్ అందుకున్నారు. Janani janmabhoomi తర్వాత నటించిన మంగమ్మ గారి మనవడు మూవీ నుంచి బాలయ్య సినీ కెరీర్ పూర్తిగా మారిపోయింది. Janani janmabhoomi వరకు టైర్ 2 హీరోగా రాణించారు Balakrishna. శ్రీమంతుడు రిలీజ్ తర్వాత చాలా రిచ్ పర్సన్స్ గ్రామాలను దత్తత తీసుకొని వాళ్ళ గొప్ప మనసును చాటుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చే స్పీడ్ అయితే రీచ్ అవుతుంది.